జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి.
అదేవిధంగా మెడిసిన్ అయితేనేమి వీటన్నిటిని తిరిగి తీసుకుని వచ్చేటట్టుగా మరి భరోసా, పేద ప్రజలకు భరోసాను కలిగించినటువంటి డాక్టర్ వై. యస్. రాజశేఖర రెడ్డి గారు అని చెప్తా ఉన్నా. అదేవిధంగా మరి ఈ వన్ నాట్ ఎయిట్ సర్వీస్ అయితే అంటే ఎంతో మంది ప్రాణాలు వదిలే ఆ ప్రమాదాల్లో ప్రాణాలు వదిలేటటువంటి పరిస్థితి. అటువంటి మరి వన్ నాట్ ఎయిట్ ఖచ్చితంగా ప్రమాదాల్లో ఉన్నటువంటి వ్యక్తులను రక్షించాలని చెప్పి వన్ నాట్ ఎయిట్ ఇట్లా మీరు ఏ ఏ ప్రతి ఒక్క వర్గానికి సంబంధించి ఏ విధంగా మేలు చేయాలో ప్రతి ఒక్క పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి మహాగణుడు డాక్టర్ వై. యస్. రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా డాక్టర్ వై. యస్. రాజశేఖర రెడ్డి గారు ఆయన మరి ఉన్నటువంటి పరిస్థితుల్లో అందరితో స్నేహం విషయంలోనైతేనేమి, నాయకత్వం విషయంలోనైతేనేమి, అతను నమ్ముకున్న ప్రతి ఒక్క వ్యక్తుల విషయంలో ఆయన విశ్వాసంగా మరి విశ్వసనీయతతో ముందుకు తీసుకెళ్లాడు. మరి అదే క్రమంలో మరి గత కొన్ని సంవత్సరాల క్రితము ఆయన ఇంత మేలు చేసినా కూడా పేద ప్రజలకు ఇంకా మేలు చేయాలి, ఇంకా మేలు చేయాలి, ఇంకా మేలు చేయాలనే ఒక ఒక దృఢ సంకల్పంతో ఈ ఈ విధంగా తుఫాను ఏ విధంగా అయితే ఉందో ఆ రోజు మరి అటువంటి తుఫానుల్లో కూడా రచ్చబండ కార్యక్రమానికి వెళ్ళాలని చెప్పి ముందుకెళ్లారు. ఆ పరిస్థితుల్లో మరి సాంకేతిక పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నాయంటే కూడా లేదు, నా పేద ప్రజలకు గ్రాస్ రూట్ లెవెల్లో వాళ్ళకి మేలు చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఆయన హెల్ప్ ట్రాన్స్పరెన్సీగా పారదర్శకంగా మేలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో మరి ప్రజల దగ్గరకు వస్తే మరి ఈ యొక్క దుర్ఘటన జరగడము, అదే మన కర్నూలు జిల్లా ప్రాంతంలో అటువంటి ఒక ప్రమాదం జరిగి చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన అనంతరము మరి ఎంతో మంది పేద ప్రజలు చనిపోయారు. ఆయన యొక్క అయ్యో మా నాయకుడు లేడు, అయ్యో మా నాయకుడు, అయ్యో మా నాయకుడు లేడు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి చనిపోయిన వారికి ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేరు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వారసత్వంగా మరి మా నాన్న చేసినటువంటి సేవలను చేయాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు వస్తే ఆయనకు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆయన మెడలు ఎట్లయినా వంచాలనేటువంటి ఉద్దేశంతో ఏ లేదు, మీరు చనిపోయినటువంటి యొక్క వాళ్ళ ఇంట్లో మీరు దర్శించడానికి వీలు లేదు, సానుభూతి మీకు ఎక్కువ పెరుగుతుంది, నాయకుడు అయితే ఉద్దేశంతో మరి ఆయన అక్కడికక్కడికి ఆయన కట్ చేసి పదహారు నెలల పాటు జైలు శిక్ష అక్కడ విధించి వాటన్నింటికి మరి ఏమాత్రము ఆయన ఆ ఇబ్బంది పడుకోకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన ఎదుర్కొన్నాడు. ఇప్పుడు ఈ రోజు మనం రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పి అంటున్నాం. అటువంటి తండ్రి యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతోనే ఆయన ఎన్నో ఇబ్బందులను ఆయన చెవి చూసి ఆయన ఆ మాదిరిగా ముందుకు వచ్చి ఆ తర్వాత ముఖ్యమంత్రిగా అయ్యి మరి తండ్రికి మించిన తనయుడుగా ఎన్నో అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఆ మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి మరి పుట్ట రేణుకమ్మ గారి యొక్క
అటు పోను, అటు ఇటు పోను.
అందరు దిగండి.
నువ్వు నువ్వు ఆడియనా?
ఈరోజు మన రా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దినము వర్ధంతి. అందువలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్ట రేణుకమ్మ గారి ఆధ్వర్యంలో, మరి చెన్నకేశవరెడ్డి గారి సారథ్యంలో, మరి రుద్రగౌడ అన్న గారు అందరూ వచ్చి మీ అందరికీ పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం జరుగుతుందమ్మా. Thank you.
ఈరోజు క్రీస్తుశేషులైనటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా ఏమంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అంటే ఆయనకు ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఏమని అంటే ఆరోగ్యశ్రీ పథకం కానీ, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ, రైతులకు ఫ్రీగా కరెంటు విషయంలో కానీ, అన్ని రంగాల్లో అన్ని అందరికీ సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలంతా కూడా ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ కూడా కార్యక్రమాలు ముందుకు తీసుకుపోయి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదే మాదిరిగా ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎక్కడున్నా ప్రతి గుండెల్లో ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అందరి గుండెల్లో ఉన్నటువంటి నాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే ఆయన ప్రతి బీదవాడు ఏ కష్టం వచ్చినా కష్టాల్లో ఉన్నప్పుడు ఆపదలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ ముందుకు తీసుకుపోయి వాళ్ళకి అన్ని పనులు చేసినటువంటి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి ఈ ఈరోజు పదహైదవ వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం చాలా బాధాకరమైనప్పటికీ ఈరోజు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అందరూ వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదే మాదిరిగా మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ బుట్ట